హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఒక స్పెషల్ వీడియో అండి. మీకు మంచి ప్లేస్ని అయితే మీకు విజిట్ చేయడానికి తీసుకువెళ్తున్నాను. ఆ ప్లేస్ ఏంటి, దాని వివరాలు ఏంటి అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళానో మీకు చెప్పాలి కదండి. ఇదిగోండి, మా అన్నయ్య ఇంటికి వెళ్తున్నాము. మా అన్నయ్య వాళ్ళు, మా బ్రదర్ బళ్ళారిలో ఉంటున్నారండి. సో మేము అలాగా మా హస్బెండ్ నేను ఒక ట్రిప్ వేసి వచ్చామన్నమాట. ఫైవ్ డేస్ క్యాంప్ అండి. <laughs> చాలా చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాము. మంచు చూడండి ఎలా కప్పేసిందో, సూపర్గా ఉంది. ఇప్పుడైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిన తర్వాత అక్కడ బాగా రిలాక్స్ అయిపోయి వన్ డే ఆగిన తర్వాత మా అన్నయ్య మాకు ఒక ఫామ్కి అయితే తీసుకువెళ్ళారండి. ఫామ్కి వెళ్తున్నామండి. అల్బాకి ఫామ్ అనమాట. ఇప్పుడు ఎంటర్ అవబోతున్నాం. అయితే ఇక్కడ మేము మా అన్నయ్య, వదిన, వాళ్ళ అబ్బాయి సోహన్, అలాగే మేమిద్దరం వెళ్ళామండి. ఒక రోజంతా ఎంజాయ్ చేయడానికి అనమాట. చాలా బాగుంటుందంట. అయితే అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అంటే, నేను ఫామ్ కదా ఏదో చెట్లు ఉంటాయి, అక్కడ కొంచెం ప్లేస్ ఉంటుంది చూద్దాము అని నార్మల్గా అనుకున్నానండి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే షాక్ అండి. ఎన్ని మొక్కలండి, ఎన్ని చెట్లు. ఎప్పుడైనా ఖర్జూరం చెట్లు అన్నీ చూసారా? నేనైతే చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంత ఫామ్లో ఎన్ని ఖర్జూరం చెట్లు వేశారో తెలుసండి. అయితే ఈ ఈ ఏరియాకి, ఈ ఫామ్కి ఓనరు మా బ్రదర్ కొలిక్ అంటండి, షిరాజ్ ఖాన్ సార్ అండి. అతను ఈ ఇది కొనుక్కున్నారు. ఎప్పుడంటే కరోనా టైంలో ఈ ప్లేస్ తీసుకున్నారటండి, ట్వంటీ ట్వంటీలో. ఆ తర్వాత చాలా డెవలప్ చేసుకున్నారు. చాలా చాలా బాగుంది. నీట్గా ఎలాగంటే లైన్ వైజ్ మొక్కలు. ఇదంటే దారి అనమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాం. ఎంట్రన్స్ ఎంట్రన్స్లో సైడ్ అంతా కూడా మనకి ఖర్జూరం చెట్లు కనిపిస్తాయి చూడండి. అవన్నీ కూడా ఖర్జూరం చెట్లు. మా అన్నయ్య సారు కలిసి అలాగా దీన్ని ప్లాన్ చేసుకొని చాలా చక్కగా అరేంజ్ చేశారండి. చెట్లు అప్పుడు వేసిన చెట్లు ఎంత క్రాప్నిచ్చాయంటే చాలా చాలా మంచి క్రాప్ అయితే వస్తూనే ఉంటాయటండి. అయితే ఇక్కడ మనకి ఈ చెట్లు ఎన్ని ఉంటాయంటే ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ ఉంటాయంటండి ఖర్జూరం చెట్లు. అలాగే మధ్య మధ్యలో టూ ట్వంటీ అల్లం నేరేడు చెట్లు వేసుకున్నారు. తర్వాత ఒక ఫిఫ్టీ నింబు ప్లాంట్స్ వేశారు. కోకోనట్స్, శాండిల్వుడ్స్, రెడ్ శాండిల్, ఇంకా ఏవేవో ఉన్నాయండి చాలా. పోమ్గ్రానెట్ అని, స్టార్ ఫ్రూట్స్ ప్లాంట్స్ అని మొత్తం అన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్కి బాగా ప్రిఫర్ చేశారనమాట. అంటే ఓన్లీ ఫామ్ అంటే ఫామే కాదండి, ఇంకా లోపలికి వెళ్తే తెలుస్తుంది. ఇంకా అక్కడ హార్స్ రైడింగ్ ఉంది, మనం పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఎంజాయ్ చేయడానికి మంచిగా అన్నీ ఉన్నాయండి. అవి ఏంటి ఏంటి అనేది లోపలికి వెళ్ళిపోయాక చూద్దాము. ఈ ఫామ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎవరైనా కూడా నేచర్తో బాగా అటాచ్మెంట్గా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి, నేచర్ని ఎంజాయ్ చేయాలి, ఒక ఫ్యామిలీతో ఒక రోజు ప్రశాంతంగా ఈ బడ్డింగ్స్ అన్నీ వదిలేసి హ్యాపీగా పీస్ఫుల్గా గడపాలి అంటే ఈ ఫామ్కి రావాల్సిందేనండి. చాలా బాగుంది తెలుసా. ఈ ప్లేస్ ఎక్కడుంది అనేది కొంచెం మందికి డౌట్స్ వస్తాయి, అడుగుతారు కదండి కమెంట్ సెక్షన్లో. సో అందుకని ముందుగానే చెప్తున్నాను. ఇది నియర్ బళ్ళారి హిరేహల్ టాల్ టోల్ గేట్ దగ్గరటండి. అయితే ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ మనం ఈ ప్లేస్ అయితే చాలా చల్లగా ఉందండి. ఎందుకంటే చూస్తున్నారు కదా చుట్టూ బ్యాంబూ ప్లాంట్స్, అక్కడ మనం ఏదైనా పార్కింగ్ చేసుకోవడానికి వెహికల్స్ కూడా లోపలికి తీసుకొచ్చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఇంకా మనం చూడడానికి చూద్దామండి. హ్యాపీగా ఇంకా మా అన్నయ్య అందరం కలిసి ఈరోజు పీస్ఫుల్గా ఎంజాయ్ చేసేద్దామని వచ్చేసాం కదా. అన్నయ్య ఎప్పుడూ బిజీగా ఉంటారండి అసలు. అసలు మాతో గడపడం అనేది చాలా అరుదనమాట. ఈరోజు నేను ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయానో, మేమిద్దరం మా హస్బెండ్ నేను వెళ్ళిన తర్వాత అన్నయ్య మాతో ఎంజాయ్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. మాతో కలిసి ఇలాగే రోజంతా గడపడం ఎంత సంతోషంగా ఉంటుందండి <laughs> మన ఫ్యామిలీ మెంబర్స్తో మనం ఇలా ఎంటర్టైన్ అవ్వడం. సో ఇక్కడికైతే వచ్చేసరికి ఇక్కడ ప్లాంట్స్ ఏంటంటే ఇక్కడ స్టార్ ఫ్రూట్ ప్లాంట్ ఉంది. స్టార్ ఫ్రూట్స్ కూడా చాలా విపరీతంగా కాస్తాయటండి. అట్లాగే ఇక్కడ మనకి అల్లం నేరేడు మొక్క ఉంది. అల్లం నేరేడు మొక్క అనేది చాలా బాగుంటుందంట, హెల్త్ పర్పస్ కూడా మనకి మంచిది కదా. చూస్తున్నారు కదా ఫ్రూటింగ్ ఉంది. జస్ట్ ఇప్పుడైతే ఫ్రూటింగ్ స్టార్ట్ అయిందనమాట. మేము క్రాప్ అంతా తీసేసిన తర్వాత వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ మనకి పోతొచ్చి మంచిగా క్రాప్ అయితే అవుతుంది. పోమ్గ్రానైట్ ప్లాంట్స్ ఉన్నాయి. చుట్టూ కూడా కోకోనట్ ప్లాంట్స్ వేసుకున్నారు. హ్యాపీగా మనకి కొబ్బరి బొండాలు వస్తాయి కదా, చక్కగా ఎంజాయ్ చేయడానికి. ఆ వాటర్ తాగితే చాలా చల్లగా ఉంటుంది కదండి. ఎంత మనం ఈ ఏమై బిర్యానీస్ ఇవన్నీ కూడా తింటుంటాం కదా, చాలా హీట్ ప్రొవైడ్ చేస్తుంది మనకి ఈ మసాలా ఫుడ్స్. అప్పుడు కనుక ఒక్క కొబ్బరి బొండం అలా తీసుకొని తాగితే, ఏంటంటే నేచర్ అంతే, నేచర్లో మనకి ఏ ఫ్రూట్ అయినా సూపర్గా ఉంటుంది. ఇంకా కోకోనట్ గురించి చెప్పవసరం లేదు, కడుపు చల్లగా అయిపోతుంది. సో మనకి ఇక్కడికి వచ్చేసరికి ఇలాగ పక్కనే ఇక్కడ చూడండి స్విమ్మింగ్ పూల్ ఉంది. స్విమ్మింగ్ పూల్లో చక్కగా ఎంజాయ్ చేసి వచ్చిన వాళ్ళు ఇక్కడ రెయిన్ డ్యాన్స్ చేసుకోవచ్చటండి. చూస్తున్నారు కదా రెయిన్ డ్యాన్స్ అంటే ఇక్కడ మనకి అన్నీ ఉన్నాయి, మ్యూజికల్ పార్ట్స్ కూడా ఉన్నాయి. చక్కగా మ్యూజిక్ చ ఇస్తారు, మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చిల్ అవ్వచ్చు అనమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా. ఇంకా ఇక్కడికి వచ్చాక పిల్లలు పెద్దలు అనే తేడా ఏముంటుందండి, అందరూ అందరూ పిల్లలు అయిపోతాం కదా. నేనునండి <laughs> చాలా హ్యాపీగా ఫీ ఫీల్ అయ్యాను అనమాట. నేను నాళ్ళకో ఇలాగా మళ్ళీ ఇలా కలుసుకొని సరదాగా గడిపినందుకైతే చాలా థ్రిల్ అనిపించింది. ఇప్పుడైతే స్విమ్మింగ్ పూల్కి వెళ్దాము. ఆ పైన కూడా చూశారు కదా మ్యూజికల్ పార్ట్స్ అన్నీ ఉన్నాయి కదా, చూశారు కదా మ్యూజికల్ డ్యాన్స్ అంతా. ఓకే, ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్. స్విమ్మింగ్ పూల్ కూడా చాలా కూల్ వాటర్, అంటే చాలా పీ చాలా బాగుందండి. వాటర్ కూడా ప్లెయిన్గా అంతా ఎప్పటికప్పుడు చాలా క్లీనింగ్ చేస్తూ ఉంటారు. చాలా మంచిగా సార్ అయితే ఇక్కడ ఇంట్రెస్ట్ చూసి, ఇంట్రెస్ట్ తీసుకొని చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారండి. ఇంకా వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇక్కడ ఎంజాయ్ చేస్తారు ఈ స్విమ్మింగ్ పూల్ని అయితే. హ్యాపీగా పిల్లలు కూడా చక్కగా అక్కడి నుంచి జారుతూ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చుట్టూ చెట్లే మనకి ఇలా నేచర్ ఇలా పక్కన అలా చుట్టూ పచ్చదనాన్ని పంచుతూ ఉంటే చల్లని గాలి, ఆక్సిజన్ హ్యాపీగా అది ఎక్కడో సాధ్యమవుతుందండి. ఎందుకంటే పల్లెటూరులో వెళ్తేనే కానీ దొరకదు. అలాంటిది ఒక ఫామ్ హౌస్కి వచ్చామంటే హ్యాపీగా ఆ రోజంతా కూడా చిల్ అయిపోవచ్చు. ఇంక ఇక్కడికి మనం ఇక్కడికి వెళ్ళేసరికి చూసారు కదా, ఇక్కడ ఉయ్యాలలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక ప్లేస్ ఉందండి. ఇక్కడ ఏంటంటే ఫైర్ క్యాంప్ అనమాట. మనం ఎక్కువగా ఎప్పుడు వెళ్తుంటాం పిక్నిక్స్కి? ఎక్కువగా మనం ఇలా వెదర్ ఎప్పుడు చేంజ్ అవుతుంది మనకి, ఇలా చలికాలంలో వెళ్తూ ఉంటాం కదా. సో వింటర్ సీజన్లో మనకి ఇలాగా ఇక్కడ ఫైర్ క్యాంప్ యూజ్ చేసుకోవచ్చు. వింటర్ అంటే చలి మంచు పడుతున్న టైంలో హ్యాపీగా అక్కడ చలి కాచుకోవచ్చు. అలాగే స్విమ్మింగ్ పూల్లోంచి వచ్చిన తర్వాత కూడా కొంతమందికి చలి వేస్తుంది కదా, హ్యాపీగా అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనండి. ఇక్కడంతా కూడా చుట్టూ బ్యాంబూ ప్లాంట్స్ చెప్పాను కదా ఇందాకలా. అలాగే ఇక్కడ మనకి కూర్చోవడానికి కూడా చైర్స్ వేసారు, చాలా హ్యాపీగా కూర్చోవచ్చు. అంటే ఇక్కడ మనకి టూ త్రీ ఫ్యామిలీస్ అయితే వెళ్ళొచ్చండి, అవైలబుల్గా ఉంటుంది. ట్వంటీ మెంబర్స్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. అయితే నైట్ స్టే అనేది లేదండి, ఇంకా అదేమీ అరేంజ్ చేయలేదట. మార్నింగ్ అంతా చక్కగా డే అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇదేంటంటే ఆడిటోరియం అండి. ఆడిటోరియము, పార్టీ హాలు, చక్కగా హోమ్ థియేటర్ ఉంటుంది. అలాగే ప్రొజెక్టర్ అనమాట. అంటే ఇక్కడ మనం ఏమైనా కూర్చొని చిల్ అవ్వాలి హ్యాపీగా, ఇంకా ఎంటర్టైన్మెంట్ అవుదాం అన్నప్పుడు ఇక్కడ మనకి మూవీ కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ప్రొజెక్టరు, హ్యాపీగా కూర్చొని చేయొచ్చు. అలాగే ఏదైనా పిల్లలు ఆడుకోవాలంటే కూడా ఆడుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే మనకి ఫోటోషూట్ తీసుకునేదనమాట. అలా మనం పిక్స్ తీసుకోవాలంటే ఆ పైకి వెళ్ళిపోతే హ్యాపీగా అందరూ కూడా ఫోటోషూట్ చేసుకోవచ్చు. మనం ముందే ఫోటోషూట్ అంటే రెడీ అయిపోతామండి. నేనైతే రెడీ వెళ్ళిపోయాము, అందరం చక్కగా పిక్స్ తీసుకున్నాము. ఈ పైకి వెళ్ళిన తర్వాత ఒక అప్పు ఎక్కిన తర్వాత బాగున్నట్టు ఉంటుంది అనమాట. చుట్టూ చెట్ల దగ్గర మంచి లొకేషను, పిక్స్ తీసుకునేటప్పుడు కూడా చాలా అందంగా వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి. ఓకే, ఇక్కడంతా కూడా ఇది అయిపోయింది. ఇది ఆడిటోరియం అయిపోయింది దీని ప్లేసు. ప్రొజెక్టర్ అయితే మనకి మూవీ ఎప్పుడు వేస్తారంటే ఈవినింగ్ టైం చిల్ అయినట్టప్పుడు ఈవినింగ్ మనకి కనిపిస్తుంది కదా కొంచెం, ఆ టైంలో డే అంతా కనపడదు కాబట్టి ఈవినింగ్ అయితే ఇది ఎంజాయ్ చేయొచ్చు ఇలా కూర్చొని పేరెంట్ మొత్తం ఫ్యామిలీస్ అంతా. అదండి. ఇంకా ఇలాంటి ప్లేస్కి వస్తే అన్నీ ఉంటే ఒకే దగ్గర ఇంకేం కావాలండి కదా. ఫామ్ హౌస్కి విజిట్ చేయాలంటే తప్పకుండా విజిట్ చేయండి. బళ్ళారి దగ్గరే ఉంది, నియర్ తెలిసింది కదా.
ఎవరైనా రావాలి అనుకుంటే ఇక్కడ గనక వస్తే మీరు థ్రిల్ అయిపోతారు. పిల్లలు, పెద్దలు అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. అంటే ఒక రోజంతా కూడా మనకి ఏం తెలీదు, ఎన్ ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము, ఏమీ తెలీదు. మైండ్ అంతా ఒక్కసారిగా పీస్‌గా, పీస్‌ఫుల్‌గా మారిపోతుంది. ఇంకా ఇలాగొస్తే ఇక్కడ ఒక టాప్ ఉంది. అక్కడ డైనింగ్ హాల్ అనమాట. అలాగే ఆడుకోవడానికి కూడా కొన్ని ఉన్నాయి. చూద్దాం, పైకి వెళ్ళిపోదాం. ఎవరైనా ఒకవేళ మ్యారేజ్ డేకి రావచ్చు, బర్త్‌డేస్‌కి రావచ్చు. అప్పుడు కేక్ కటింగ్స్ కూడా మనం ఈ పైన చేసుకోవచ్చనమాట. రీసెంట్‌గా మా అన్నయ్య, మా బావ మా అన్నయ్య, వదిన వాళ్ళకి మ్యారేజ్ డే అయితే ఇక్కడే కేక్ కటింగ్ అది చేసుకున్నారటండి. పార్టీలాగా ఇచ్చుకున్నారు ఫ్యామిలీ. చాలా ఎంజాయ్ చేశారట. ఇంక ఇక్కడ మనకి టేబుల్ టెన్నిస్ ఉంది. హ్యాపీగా ఆడుకుంటున్నారండి అన్నయ్య, బాబు. మాకు రాదు, ఏదో షో ఇవ్వడానికని పట్టుకున్నాం అంతే. మా వదిన నేను. ఇవ్వాలి కదా మరి. అలా అండి. ఓకే. ఇప్పుడైతే లే అలా ఎంజాయ్ చేశారు కాసేపు. ఆడించేశాడు మా అన్నయ్య. ఆహ్, ఇంకా అలాగా ముందుకు వెళ్తే ఇంకా కొంచెం కిందకి వెళ్తే ఇక్కడ మనకి వాష్‌రూమ్స్ ఉంటాయండి. ఆల్మోస్ట్ అన్నిటికీ మనకి అవైలబుల్ బా లేడీస్ అండ్ జెంట్స్‌కి అందరికీ కూడా వాష్‌రూమ్స్ అయితే అవైలబుల్. చాలా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడ చూడగానే మనకి అంటే అన్నీ అవైలబుల్‌గా ఉన్నాయి. రూమ్స్ ఉన్నాయి. వాష్‌రూమ్స్ ఎవరికీ కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఇంకా మనం ఇక్కడ రూమ్స్‌కి వెళ్దాము. రూమ్స్‌లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంటే అందరూ ఆడి, ఆడి చక్కగా రిలాక్స్ అవ్వాలి అంటే హ్యాపీగా మనం రూమ్‌లో కూర్చోవచ్చు. పదండి వెళ్ళిపోదాం. రూమ్ వన్, టూ అని ఉన్నాయి. అక్కడ కిచెన్ కూడా ఉందండి. కిచెన్‌లో కూడా మనం ఏదైనా కావాలంటే మనం తెచ్చుకొని మనం మరి చేసుకోవచ్చు. ఇక్కడ కావాలంటే అవైలబుల్‌గా ఉంటారు. వర్క్ వర్కర్స్ ఉంటారు. చేయమంటే చేస్తారు కూడానా. ఇంగే ఇంకా రూమ్‌కొచ్చేసామండి. చిల్ అయిపోవచ్చు హ్యాపీగా. <laughs> ఆడి, ఆడి అలసిపోయొచ్చి చక్కగా పడుకోవచ్చు. బెడ్ ఉంది. మళ్ళీ టీవీ ఉంది. అన్నీ ఉన్నాయి. వాష్ మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అన్నీ ఉన్నాయి. ఓకే. ఇంకా మనకి ఏసీ ఇంకా అదన్నీ కామనే కదండీ! అన్నీ ఉంటాయి కదా! మనం కొంచెం రిలాక్స్ అవ్వడానికి. ఇది ఒక లెంతీ అయినా కూడా చూడండి. ఎందుకంటే చాలా బావుంటుంది. మీరందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. ఆ మొక్కలంటే మనకి చాలా ఇష్టం కాబట్టి ఆ ప్లాంట్స్ ఏంటో కూడా అవి కూడా చూద్దాము. ఆ మొక్కలు ఎలాగా అసలు దాని క్రాప్ కూడా నేను అప్పుడు మేము వెళ్ళినప్పుడు లేదు గానీ, ఆ క్రాప్ యొక్క పిక్స్ పెట్టమన్నాననమాట. అలా ఎలా తీసుకున్నారు? ఎంతెంతొచ్చాయి అనేది మీకు స్టార్టింగ్‌లో చూపించాను కదండీ. ఖర్జూరం పళ్ళు. నేనైతే షాక్ అయ్యాను. ఎందుకంటే ఖర్జూరం మనకి తెలీదు. నాకు నేనెప్పుడు చూడలేదనమాట. అవి ఎలా కాస్తాయి అనేది కూడా నేను చూడలేదు. రియల్‌గా అప్పుడు నాకు కనిపించింది. ఏంటంటే ఆ పిక్కలు యెల్లోగా ఉంటున్నాయి <laughs> ఫస్టు. అవి కూడా అలా తినొచ్చటండి. పండిపోతాయి కదా! ఇంట్లో ఆహ్, ఒక్కొక్కసారి పండినవి తెచ్చేస్తే అది అలా ముగ్గుతాయి. అవి కూడా తినేయొచ్చు ఖర్జూరం ముక్కలు. సో, ఇక్కడేంటంటే కిచెను, కిచెన్ హాలు. ఏదైనా మనం వండుకోవచ్చు. మనంతల మనం ఏమైనా తెచ్చుకొని ఇక్కడ ప్రిపేర్ చేసుకోవచ్చు. సింకు సేమ్ ఇంట్లోలాగే మనకి ఇదొక కిచెన్ హాల్.
చాలా అందంగా ఉందండి. ఓన్‌గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే అది కూడా చేసుకోవచ్చు తెచ్చుకొని ఆ రోజు. ఇక ఇక్కడికి వచ్చేసరికి హార్స్ అండి. మనకి హార్స్ రైడింగ్ కూడా చేయొచ్చు. <chuckles> పిల్లలు సరదా పడతారు కదా, పెద్ద పిల్లలు లాంటి వాళ్ళు. ఇక్కడ మనకి రైడర్స్ కూడా ఉన్నారు. హ్యాపీగా వాళ్ళే అన్నీ తీసుకువెళ్ళి తీసుకొస్తారు. మా చిన్నోడు సోహన్ బాబు ఎక్కుతున్నాడు అనమాట. <chuckles> ఈ అబ్బాయి బాగా హార్స్ రైడర్ అటండి. చాలా ఎక్స్పీరియన్స్ గల వ్యక్తి. మా అన్నయ్య చెప్తున్నాడు చాలా బాగా చేస్తాడని. అంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ కూడా ఇచ్చి అలాగా తిప్పుతారనమాట. హార్స్ రైడింగ్ బాగుంటుంది కదండి. <chuckles> కాకపోతే రాదు బాబుకి, నేర్చుకుంటే ఎప్పుడైనా హ్యాపీగా అలాగా రైడ్ చేయొచ్చు కూడా సింగిల్గా. అలాగని ఒక ఫైవ్ మినిట్స్ ఇస్తే బాగానే నడిపేసాడండి, బాగా తిప్పాడనమాట. <chuckles> ఇలా పిల్లలు ఈ రోజుల్లో అందరూ క్యాచింగ్ పవర్ ఎక్కువ కదండి, చక్కగా క్యాచ్ చేస్తారు.
ఇవేంటో ఇవి.
ఏంటి ఇవే ఖర్జూరం,
ఉమ్, చిన్న
ఖర్జూరం డేట్స్, ఖర్జూరం చెట్లు లైన్గా ఇక్కడ ఇవంతా కూడా పోర్షన్ వేశారు.
ఇదే డేట్స్ ఇవి.
మధ్య మధ్యలోని ఇంకా అల్లం నేరేడు చెట్లు కూడా వేశారు.
ఆ, ఇది ఇవి డేట్స్ అన్నమాట.
డేట్స్.
ఇవి బఫీ డేట్స్ అంటారు.
ఇది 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 అల్లం నేరేడు చెట్టు.
ఇవి ఇవి అల్లం నేరేడు.
ఉమ్, ఇదేంటి అసలు ఏంటి స్పెషల్ ఇది?
అంటే ఇవి తింటే ఎలా ఉంటుంది టేస్ట్?
ఇది మామూలు నాటు కాకుండా ఈ హైబ్రిడ్ హైబ్రిడ్ ఆ టైపు అల్లం నేరేడు.
హైబ్రిడ్. ఇది హైబ్రిడ్లో అల్లం నేరేడు అంటే కొంచెం ఆ స్మెల్ కూడా రావచ్చు.
ఆ, లేదు అది స్మెల్ అలా ఉంటుంది కానీ
అల్లం అనే పేరు వచ్చింది రాదా? పేరు అలా అల్లం నేరేడు అంత అదే చాలా తెలుసు. నేనేం చేస్తానంటే ఫార్వర్డ్ చేస్తాను,
ప్రజెంట్
అలాగే వెళ్ళాలి.
అంటే అన్నీ అవే కాబట్టి ఇంక తిరగడం ఏముంది. లేకపోతే ఇలా తీసేయండి, ఫార్వర్డ్ చేస్తాను. ఇది శాండిల్వుడ్. మధ్య మధ్యలో నింబు ప్లాంట్స్ అండ్ శాండిల్వుడ్ ప్లాంట్స్ కూడా వేస్తున్నారు. ఇలా ప్రకృతితో గడపాలనుకునే వాళ్ళకి చాలా చక్కగా ఆహ్లాదకరమైన ప్లేస్ ఇది. ఈవినింగ్ టైం వచ్చిన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా సేపు ప్రశాంతంగా నేచర్తో ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి ఇది సూపర్ ప్లేస్ అండి. తప్పకుండా విజిట్ చేయండి, మీరు నిజంగా హ్యాపీ ఫీల్ అవుతారు. క్రాప్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. క్రాప్ ఫినిష్ అయిపోయింది. మళ్ళీ
ఇప్పుడు ఈయనైతే కనుక మనకు అక్కడ ఉంది కదా, అమ్మాలు పెట్టి అమ్మాలు ఇచ్చింది కదా, అక్కడ ఈయన వేద్దామని చూసారు. ఇవే ఇవే చెట్లు ఇవి అల్ల నేరేడు వేద్దాం అంటున్నారు, కానీ మన దగ్గర ఉండం కాబట్టి వాళ్ళ
ఇది అల్లం నేరేడు వేద్దాం. ఇవి కూడా వేయాలి కానీ బట్
ఫ్లవర్స్ తీసుకొచ్చి పాలినేషన్ చేస్తారా?
మేల్ ఫ్లవర్స్ తీసుకొచ్చి పాలినేషన్ చేస్తారు.
అదే
పాలినేషన్ చేసి ఈ రకంగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ మేలు అనమాట.
అగో male flowers అంటే.
male male trees ఆ సైడ్ ఉన్నవన్నీ కూడా ఆ లైన్లో.
ఆహా, ఓకే. అక్కడ ఫ్లవర్స్ తెచ్చి ఇక్కడ మనకి పాలినేషన్ చేస్తారు.
మేల్కి ఫిమేల్కి తేడా ఏంటి అంటే, ఫిమేల్ ఒక చెట్టు ఎలా ఉంటుంది అంటే డిజైన్ ఒక అందంగా ఉంటుంది, మేల్కి ఇర్రెగ్యులర్గా ఉంటుంది. దానికి ఒక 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 డిస్టెన్స్గా పెరగదన్నమాట.
అంటే ఇలా ఎలా పడితే అలా కొమ్మలు వెళ్ళిపోతుంటాయా? ఓహో, ఓకే.
దాని ఐడెంటిఫికేషన్ వన్ ఇయర్ పట్టింది సార్కి, దీనికి దానికి తేడా ఎలా తెలుసుకోవడం.
ఇది ఫిమేలా?
ఇది ఫిమేల్, ఇది ఫిమేల్,
మేల్ అండి, ఇది ఫీమేల్.
ఇదే ఫీమేల్.
అది మేల్.
ఇది మెయిల్ అనేది ఇలా ఉంటుంది.
ఇర్రెగ్యులర్గా ఒక స్టెప్ బై స్టెప్ అందంగా ఉంటుంది, విడివిడిగా
ఫీమేల్ చూసావా స్టెప్ బై స్టెప్ ఎలా కొమ్మలు వచ్చాయో? అది అలా కాదు, విడివిడిగా ఉంటున్నాయి. అంటే ఎక్కడ పడితే అక్కడే వస్తున్నాయి. ఇవన్నీ కూడా చూడు, దానిలో దానికి దానిలో ఒక ఆర్డర్ లాగా ఒక డిజైన్ లాగా వచ్చినాయి.
ఆర్డర్ లాగా.
అది గమనించాలి అది.
ఇది గమనించడానికి వన్ ఇయర్ పట్టింది సార్కి.
ఓకే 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 ఓకే.
ఇది ఉంది కదా, అది ఆ చెట్టు ఉంది కదా, అది వచ్చేసి మన ఏదది Pushpa, Pushpa tree, red sandalwood,
ఇది ఏది రెడ్ శాండిల్ నిజమే,
పుష్ప టూ సినిమాలో
real red sandal plant,
real red sandalwood.
హ్మ్.
red sandal.
ఇక్కడ కొడితే రెడ్ వస్తుంది, గమ్ వస్తుంది రెడ్గా.
అదేలే,
హ్మ్.
ఇది red sandal Pushpa two,
Pushpa two plant.
Pushpa. తర్వాత ఎటు చూసినా twenty five
ఒక ఒక ప్లాంట్కి ఒక ప్లాంట్కి ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉండాలి.
twenty five feet twenty five feet డిస్టెన్స్లో ఈ మొక్క పెరుగుతుంది. మధ్యలో మధ్యలో వేయచ్చు, ఇంటర్నల్ క్రాప్స్ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, అలాంటివి కూడా వేసుకోవచ్చు.
మధ్యలో ఇంకేం వేయకూడదు. ఎలాంటివి అంటే చిన్న చిన్న ప్లాంట్స్ అలాంటివి, వెజిటబుల్స్ వేసుకోవచ్చు.
బట్ అది అంత వర్కబుల్ కాదు కాబట్టి సారు ఇట్లాగా ట్రీస్ ట్రీస్ మధ్యలో నేంబు ట్రీ నేంబు ట్రీ వేసుకోవచ్చు, ఇది అల్లం నేరేడు వేసుకోవచ్చు, ఇట్లా అనమాట.
నింబు చెట్టు ఇది వేసుకోవచ్చా? అల్లం నేరేడు.
ఇప్పుడు శాండిల్వుడ్ ఉందనుకోండి, దానికి ఏదో ఒక ట్రీ సపోర్ట్ కావాలా అటు ఇటు. సో కంపల్సరీ అటు అటు ఒక ట్రీ ఇటు సపోర్ట్ ఉంది కాబట్టి అది వస్తుంది.
ఒకటి పడిపోకుండా కాదు.
నింబు కూడా ఒక్కొక్క సైడ్ నింబు ఇంత ఇంత ఉంటుంది. కానీ సెకండ్ ఇయర్లోనే క్రాప్ వచ్చేసింది.
మో
సెకండ్ ఇయర్లోనే క్రాప్ స్టార్ట్ అయింది.
సెకండ్ ఇయర్కే ఏం చేశారు?
సెకండ్ ఇయర్లకే ఫైవ్ టు టెన్ టన్స్ తీశారు. ఫైవ్ టు టెన్స్ వచ్చింది. పెంచే విధానం బట్టి సార్ వాటర్ పెట్టి
వాటరింగ్ వేయడం, డెత్తం వేయడం,
హ్మ్.
ఎరువు అది ఆర్గానిక్తోనే అంతా చేస్తారని.
ఎరువులు.
నిమ్మకాయలు ఉన్నాయి తింటాను.
అవునా,
నిమ్మకాయలు ఉన్నాయి ఫుల్గా.
ఇగో కింద పడ్డా చూడు.
ఏది గుచ్చుకుంటాయనా?
హ్మ్.
పడిపోయింది.
హ్మ్.
ఇవ్వండి ఇవన్నీ నింబు.
హ్మ్. ముళ్ళులుంటాయి. ఆహా!
వావ్.
<chuckles>
ఎంత పెద్దగా చూడు, ఎంత కాదు, ముగ్గురు అంటే.
ఉంటాయి, బోల్ చెట్లు ఉన్నాయి.
ఇదిగోండి మీకు పిక్స్ పెడతానని చెప్పాను కదా! చూడండి ఎన్ని ఖర్జూర పళ్ళు యెల్లో కలర్‌లో ఉన్నాయి. అంతా అలా వేలబడుతూ అన్న అంత క్రాప్ అండి ఒక్కొక్క చెట్టుకి. అలాగే కాస్తదిలెండి. మీ అందరికీ కొన్ని తెలిసే ఉంటాయి కదా! మీరు కూడా చూసే ఉంటారు కదా! మీకు తెలిసినంత వరకు ఖర్జూర పళ్ళు చూడండి ఇగో బ్లాక్ అయినియి. ఇవన్నీ కూడా మనకి సేలింగ్‌కి లేదా మన ఫ్యామిలీస్‌లో పంచుకోవాలన్నా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చనమాట ఖర్జూరం పళ్ళు. ఇంకా నిమ్మకాయలు కూడా చాలా కాపు. ఇంకా నిమ్మకాయ ఒక చెట్టు ఉంటేనే ఎన్నో వస్తాయి. అలాంటిది అన్ని చెట్లుంటే ఇంక రావా? బస్తాలు బస్తాలు కోసుకు వెళ్ళడమే <laughs> కదండీ! మా అన్నయ్య నాకు ఒకసారి తెచ్చిచ్చారండి ఖర్జూరం పళ్ళు. చాలా టేస్టీగా తియ్యగా ఉన్నాయన్నమాట. ఓకే. అదంతా అయిపోయిన తర్వాత మేము ఇంకా లంచ్ అక్కడే ప్రిపేర్ అన్నయ్య ప్లాన్ చేసేసాడు హ్యాపీగా <laughs> ఆర్డర్ పెట్టేసాడు. ఆ రోజు మేము సండే వెళ్ళామండి. సండే ఇంకా ఏముంది ఫుల్‌గా ఎంజాయ్ అనమాట. ఆ! చికెన్ కబాబ్‌లు, చికెన్ ఫ్రైలు, చికెన్ క బిర్యానీ, ఇంకా ఫిష్, అపోలో ఫిష్ ఇవన్నీ కూడా మా కోసం తెప్పించేసాడు స్పెషల్‌గా. బావగారొచ్చారు, చెల్లమ్మొచ్చింది అని. పిల్లలే మిస్ అయ్యారండి. రావడానికి అవ్వలేదు. మేమిద్దరమే వెళ్ళాల్సొచ్చింది. సో, ఫుల్‌గా తినేసాము హ్యాపీగా గట్టిగా. ఇంకా డైటింగ్ లేదు ఏం లేదు. మొత్తం ఫుల్ లాగించేసి అమ్మా అనుకుని నడిచి తిరిగి ఇంకేం చేయాలో తెలియక స్విమ్మింగ్ పూల్‌లోకి వెళ్ళి ఫుల్‌గా టూ అవర్స్ అండి ఎంజాయ్ చేసాము, మామూలుగా కాదు. ఇక అంతా అరిగిపోయింది దెబ్బకి. <laughs> ఇలా అండి. ఇదండి ఈరోజైతే నేను మా అన్నయ్య వాళ్ళ బళ్ళారి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఇక్కడ Farm House ఎంజాయ్ చేసాము. అందులో ఉన్న చెట్లను చూసాము. పై పీస్‌ఫుల్ ఏరియానైతే చూసాం.
వచ్చేసి బళ్ళారి నుంచి
సార్‌కైతే
బళ్ళారి నుండి
బళ్ళారి నుంచి ఇక్కడికి twenty five kilometres twenty twenty two kilometres distance toll gate.
మేము thanks చెప్పుకోవాలండి. Sir thank you so much. Me form అయితే అద్దిరిపోయింది. మీరు maintenance అయితే సూపరు. మీకెంతో ప్యాషన్ ఉంది ఇలా మొక్కలు పెంచాలని. మీరు చేసిన ఈ ప్లాంటేషన్ అయితే
ఏరియా
Area B Hira
చాలామందికి స్ఫూర్తిదాయకం.
బి హీరాహాల్.
నిజంగా గ్రేట్ అండి.
బి హీరాహాల్ అనేది
మీరు ఇంకా ఇంకా డెవలప్ చేయాలని, ఫ్యూచర్‌లో మంచిగా ఫామ్ నిండా మంచి చెట్లు పెంచి ఆహ్, అందరికీ ఆర్గానిక్‌గా పెంచుతున్నారండి.
B Hirehal Ballari నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది
మళ్ళీ అందులో కూడా ఫుల్ ఆర్గానిక్ ఫ్రూట్స్ అనమాట.
దీని యొక్క ల్యాండ్ మార్క్ వచ్చేసి ల్యాండ్ మార్క్ ఏరియా కాబట్టి మన
ఇంత చక్కగా ఆర్గానిక్ ఫ్రూట్స్‌ని అందరికీ అందిస్తున్నందుకు హార్ట్‌ఫుల్లీ thanks అండి.
టోల్గేట్.
జాజర్కల్ టోల్ గేట్ అంటారు.
మరి ఈ వీడియోని మీకు
జాజర్కల్
జాజర్కల్
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి,
టోల్
టోల్గేట్.
షేర్ చేయండి. మన ఛానల్‌ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
జాజర్కల్ టోల్గేట్ అంటే మామూలుగా
కామెంట్ సెక్షన్‌లో మీ ఒపీనియన్ చెప్పండి. బాయ్ అండి.